జై శ్రీరామ. శ్రీరాముడికి ఆంజనేయుడు చేసిన చిటిక సేవ. శ్రీరాముడికి పట్టాభిషేకం అయిన తరువాత శ్రీరాముడికి ఎవరెవరు ఏ సేవలు చెయ్యాలో అని అయోధ్యలో ఉన్న వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. సుగంధ పరిమళాలతో స్నానం చేయించడము, కస్తూరి తిలకము పెట్టడము, వస్త్రాలు ధరించడము, ఆభరణాలు పెట్టడము, ఇటువంటివన్నీ ఎన్నో సేవలు అందరూ నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆంజనేయుడు ఇలా అనుకొనెను, శ్రీరాముడు నుండి నన్ను దూరము చేయడానికి అందరూ కలిసి నాకు ఏ సేవ లేకుండా చేశారు అని ఆంజనేయుడికి అర్థమైనది. అప్పుడు ఆంజనేయుడు అందరి దగ్గరకు వెళ్ళి, అన్ని సేవలకు అందరూ ఉన్నారు కానీ చిటిక వేసిన సేవకు ఎవరూ లేరు అనెను. అప్పుడు అందరూ, చిటిక సేవ అంటే ఎలాంటిది? అలాంటి సేవ ఒకటి ఉన్నదని మాకు తెలియదు. ఆ సేవ గురించి తెలియచెప్పమని ఆంజనేయుణ్ణి అడిగారు. అప్పుడు ఆంజనేయుడు, ఇది చాలా చిన్న సేవ. శ్రీరాముడికి ఆవలింత వచ్చినప్పుడు దగ్గరుండి చిటిక వెయ్యాలి, అంతే అన్నాడు. అందరూ సరే అన్నారు. వెంటనే ఆంజనేయుడు శ్రీరాముడు పాదాల వద్ద తిష్ట వేశాడు. పగలనక రాత్రనక అన్ని వేళల్లో శ్రీరాముడు దగ్గరే ఉండిపోయాడు. అప్పుడు సీతమ్మ, ఇది రాత్రివేళ కదా హనుమా, నువ్వు విశ్రాంతి తీసుకో అనెను. అప్పుడు ఆంజనేయుడు, చూడమ్మా, శ్రీరాముల వారు ఎప్పుడు ఆవులిస్తారో తెలియదు కదా, ఆయన ఆవులించినప్పుడు నేను దగ్గరుండి చిటిక వేయాలి కదా, ఈ సేవ మీరందరూ నాకు అప్పగించారు కదా అని అన్నాడు ఆంజనేయుడు. ఆంజనేయుడి హృదయం ఎంత గొప్పదో అందరికీ తెలిసింది. జై శ్రీరామ.